Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తెలంగాణలో ఆర్థిక పరిస్థితి ఏంటి సార్? ఒక పార్టీ ఇంకో పార్టీ పైన నువ్వు డెవలప్ చేసినావు, నువ్వు అప్పులు వేసినావు అని నువ్వు ఒకలంటే ఒకరిపైన నిందలేసుకుంటున్నావు, నువ్వు అప్పులు చేసినావు, నువ్వు అప్పులు చేసినావు అని. అసలు ఎవరు డెవలప్ చేశారు, ఎవరు అప్పులు వేశారు, ఏం సార్ అసలు ఈ పంచాయతీ?
వాస్తవంగా పరిస్థితి మాత్రం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితే ఉంది ప్రస్తుతానికైతే. ఎందుకంటే లోటు బడ్జెట్ తోటి ప్రభుత్వం కొనసాగుతుంది. అలాగే అప్పుల లిమిట్ కూడా దాటిపోయిన పరిస్థితి ఉందనేది వైట్ పేపర్స్ చెప్తున్నాయి. ఇప్పుడు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన వైట్ పేపర్స్ చూస్తే దాన్ని బట్టి చూస్తే బాగా డెఫిసిట్లో ఉంది ఆర్థిక పరిస్థితి, అది వాస్తవం. అయితే దీని నుంచి ఓవర్కమ్ కావాలంటే revanth reddy ప్రభుత్వానికి పెద్ద సవాలే అని చెప్పాలి మనం. ఎందుకంటే 6 గ్యారంటీలు సంక్షేమ పథకాలకు సంబంధించిన ఇచ్చిండ్రు. వాటిని ఇమీడియట్గా ఈ వితిన్ 100 డేస్లో ఇంప్లిమెంట్ చేయాలి. కానీ ఆర్థిక పరిస్థితి మాత్రం రాష్ట్రానికి బాగలేదు. ఇంకా అవే కాక అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయి, ప్రజలకు ఇచ్చిన హామీలు అయితే బోలెడు ఉన్నాయి. ఆ ఆర్థిక సమస్యలు మాత్రం revanth reddy ప్రభుత్వానికి ఉండే అవకాశం ఉంది. అయితే revanth reddy ఫస్ట్ క్యాబినెట్లోనే వారు తీర్మానం చేసింది ఏంటంటే, ప్రస్తుతం మనం అధికారంలోకి వచ్చినాము, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏందో దాన్ని శ్వేతపత్రం ద్వారా ప్రజలకు తెలపాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు. దాని ప్రకారంగానే ప్రతి డిపార్ట్మెంట్ది కూడా అసలు పరిస్థితి ఏంది, వాస్తవ పరిస్థితి ఏంది అనేది ఈరోజు అసెంబ్లీ సమావేశాల నుంచి స్టార్ట్ చేసారు వాళ్ళు. వైట్ పేపర్స్ రిలీజ్ చేయడం అంటే ఏ ఆర్థిక పరిస్థితి ఏ డిపార్ట్మెంట్ ఏ రకంగా ఉందనేది అట్లా వన్ బై వన్ అవన్నీ చర్చకు వచ్చే అవకాశం ఉంది అసెంబ్లీలో. మరి ఓవరాల్గా మాత్రం 5 lakhs crores above, అంటే 5,67,000 సమ్ చేంజ్ అప్పులు ఉన్న మాట మాత్రం వాస్తవమే అనేది తెలిసిపోతుంది. అంటే బడ్జెటరీ అప్పులు ఉంటాయి, కార్పొరేషన్ అప్పులు ఉంటాయి, ఈ రెండింటి కలిపితే 6 lakhs ఎబోనే ఉన్నట్టు అనిపిస్తుంది మనకు ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం చూస్తే. అంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వానికైతే సవాళ్ళే. అయితే ప్రతిపక్షం ఏమంటుంది, మొన్నటి వరకు పరిపాలించిన brs పార్టీ ఇప్పుడు ప్రతిపక్షం అసెంబ్లీలో. మొన్న కేటీఆర్ మాట్లాడింది కానీ ఇప్పుడు హరీష్ రావు మాట్లాడుతున్నది కానీ మనం గమనిస్తే వాళ్ళు అన్నది ఏంటంటే, సరే అప్పులైన మాట వాస్తవమే, దానికి తోడు అంతే సమానంగా మేము ఆస్తులను కూడా సృష్టించినాము అని చెప్తున్నారు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, సరే ఆస్తులు రావచ్చు, కానీ అవి ఎంతవరకు ప్రజలకు ఉపయోగంలోకి వచ్చినాయని చూసినప్పుడు ఒక రకంగా చెప్పాలంటే అదంతా డెడ్ ఇన్వెస్ట్మెంట్ కిందకి పోయినట్టే మనకు చాలా విషయాలు కనపడతాయి. ఇప్పుడు ఉదాహరణ కాళేశ్వరం ఉంది, సుమారుగా 1,00,000 కోట్ల పైనే దాని మీద ఇన్వెస్ట్ చేశారు, ఇంకా కాస్త చేయాల్సింది కూడా ఉంది. అవన్నిటిని చూసినప్పుడు 1 lakh above crores ఖర్చు పెట్టినప్పుడు ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది దాని ద్వారా యూటిలైజేషన్ ఎంత ఉందన్నప్పుడు దాని రిజల్ట్ కనపడతలేదు.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇంత ఇన్వెస్ట్ చేసినప్పుడు అది ఒక నిరర్ధక ఆస్తిగా మారిపోయినట్టు లెక్క. అంటే ఇప్పుడు వీళ్ళు అంటారు కదా ఆస్తులు సృష్టించినాము అని అంటున్నారు. 1,00,000 కోట్లు పెట్టి కాళేశ్వరం ఆస్తిని సృష్టించడం మాట వాస్తవం, కానీ దాని ఉపయోగం చూసినప్పుడు అదొక నిరర్ధకంగా కనపడుతుంది మనకు. అంటే ఉపయోగంలోకి వస్తలేదు, అంటే అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ కింద తిరిగిపోతుంది కదా, అది ఉపయోగం లేనిది. గోదావరి నదిలో 1,00,000 కోట్లను కలిపిన కిందికి లెక్క వస్తుంది, అది కొట్టకపోయిందంటే అంటే ఆ రకమైంది రిజల్ట్ లేదు ఎక్స్పెక్ట్ చేసింది.
1,00,000 కోట్లు కొట్టుకుపోయింది.
ఎందుకంటే కాళేశ్వరం కింద సుమారుగా 18 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తామనేది హామీ kcr ప్రభుత్వానికి. ఇవాళ లెక్కలు తీస్తే 3 సంవత్సరాలు అయింది ఆ ప్రాజెక్టు స్టార్ట్ అయ్యి, సుమారుగా 42,000 ఎకరాలకు మాత్రమే నీళ్ళు అందించింది ఆ ప్రాజెక్టు. ఎన్ని లక్షల ఎకరాలకు అందియాలి? 18 లక్షల ఎకరాలకు అందియాలి. అందించింది ఎంత 3 ఇయర్స్లో అంటే 42,000 ఎకర్స్. అసలు ఎక్కడుంది పొంతన? ఆ ప్రాజెక్టు ఉన్నా లేకున్నా ఒకటే సమానంగా కనపడుతుంది కదా మనకు. అంటే రిజల్ట్ లేదు కాబట్టి అది ఏమైంది ఇప్పుడు నిరర్ధక ప్రాజెక్టుగా మారిందని చెప్పుకోవచ్చు. అట్లనే ఈ యాదాద్రి అదేంది భద్రాద్రి అనేటి పవర్ ప్లాంట్లు ఏర్పాటు చేసింది, అందులో కూడా వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్, అది కూడా ఒక ఆస్తిగా మనం అనుకోవచ్చు. కానీ యూటిలైజేషన్ వచ్చేసరికల్లా ఆ యాదాద్రి ప్రాజెక్ట్ పవర్ ప్లాంట్ ఇప్పటికీ కంప్లీట్ కాలే. అయినా కానీ దాని ప్రొడక్షన్ ఎక్స్పెన్స్ ఎంత వస్తుంది అనేది ఎవరికి అంచనా లేదు. భద్రాద్రి ప్రాజెక్టు ఈ పవర్ ప్లాంట్ స్టార్ట్ అయింది కానీ దాని పవర్ జనరేషన్ ఎక్స్పెన్సు బయట ఉన్న కాస్ట్ కంటే ఎక్కువ ఉంది. అంటే దాని మిషన్లు ఏంటంటే పాత టెక్నాలజీ మిషన్లతోటి ప్రొడక్ట్ చేయడం వల్ల ఈ ప్రొడక్షన్ ఎక్స్పెన్స్ అవుతుంది, బాగా బాగా పెరిగిపోతుంది అది. అంటే నీకు బయట దొరుకుతున్న కరెంట్ రేట్ కంటే ఎక్కువ రేటు పడుతుంది అది. మరి అదేమైనట్టు ఇప్పుడు భద్రాద్రి కానీ యాదాద్రి కానీ నిరర్ధక ఆస్తులు కానీ మారినట్టు కదా. ఇట్లా మనం వన్ బై వన్ చూసుకుంటూ పోతే ఏంటంటే మోస్ట్లీ kcr ప్రభుత్వంలో ఎక్కడైతే పెట్టుబడులు పెట్టిండ్రో, ఆస్తులు సృష్టించడం అని చెప్తుండ్రో, అవి ప్రజల వాడకంలోకి రాలేకపోతున్నాయి. వాడకంలోకి ముందైనా వస్తాయంటే ఆ నమ్మకం కూడా లేదు. అంటే ఓవరాల్గా ఒక విజన్ లేకుండా నిర్మాణాలు జరిగినాయి ఇవన్నీ. కాళేశ్వరం కావచ్చు, భద్రాద్రి కావచ్చు, యాదాద్రి కావచ్చు. అంటే కేసీఆర్కి ఎప్పుడు ఏ కలబడితే ఆ పని చేసిండు. అంటే 10 మందితో చర్చించి ఏది బాగు ఏది చెడు అనే ధోరణి గత 10 సంవత్సరాల kcr ప్రభుత్వంలో మనకు ఎక్కడా కనపడలే. ఇప్పుడు కాళేశ్వరం గురించి ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల్లో చెప్పిండ్రు, నేనే ఒక ఇంజనీర్గా మారినా అని చెప్తాడు. అంటే ఎవరి పని వారు చేయాలి.
అట్లా జరగలే ఈ ప్రభుత్వంలో. kcr ఏదనుకుంటే అది జరిగింది. దానికి ఒక స్ట్రాటజీ, ఒక ప్లాను, అది బెనిఫిషియరా కాదా, ఏమైతుంది దానితో సంబంధం లేకుండా పనులు జరిగినాయి. దానివల్ల ఏమైందంటే వీళ్ళు సృష్టించిన ఆస్తులన్నీ నిరర్ధకంగా మారినాయి, అంటే ఉపయోగంలోకి రాకుండా మారినాయి. ఇక నువ్వు మేము అప్పులు తెచ్చినాం, ఆస్తులు సృష్టించినామని చెప్తే అర్థమేముంది? అంటే అర్థం లేకుండా పోయింది అప్పులు చేయడంలో. సరే, ప్రజలకు ఉపయోగపడేది ఉంటుంది, ఎంతో కొంత ప్రజలకు ఉపయోగపడేది ఉండదని మనం చెప్పము, ఉంటుంది. కానీ నువ్వు చేసిన ఎక్స్పెన్స్కు జరుగుతున్న ఉపయోగానికి చాలా తేడా ఉంది. ఇప్పుడు కాళేశ్వరంలో 25% బెనిఫిట్ అయితే 1 రూపీ ఎక్స్పెన్స్ అవుతుంది, అంటే 75% లాసే కదా. మరి ఆ ఇన్వెస్ట్మెంట్ని ఏమంటాం? 1,00,000 కోట్ల పైన పెట్టిన ఇన్వెస్ట్మెంట్ను నిరర్ధకం అంటాం కదా. అగో అటువంటి పనులు జరిగినాయి kcr ప్రభుత్వం. ఇప్పుడు నువ్వు 6 లక్షల కోట్లకు పైన అప్పులు జరిగినాయి అంటే ఇటువంటి వాటికే ఎక్కువ జరిగినాయి. ఇప్పుడు అవి జరిగినాయి.